ఈరోజే శ్రావణ శుక్రవారం. ఎంతో పవిత్రమైన ఈరోజు ఈ కథను వింటే చాలు, సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పూర్వం ఒకానొక సమయంలో మహానగరం అనే పెద్ద పట్టణానికి దూరంగా ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరులో ధర్మయ్య అనే ఒక పేదవాడు నివాసం ఉండేవాడు. అతను రోజంతా కష్టపడినా కూడా రెండు పూటలా గడపడమే కష్టంగా ఉండేది. ధర్మయ్యకు లక్ష్మీదేవిపై అపారమైన భక్తి. ధర్మయ్య ప్రతి శ్రావణ శుక్రవారం రోజు తన పేదరికాన్ని సైతం లెక్క చేయకుండా తనకున్న కొద్దిపాటి వనరులతో లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. తన కష్టాలు తీరాలని కాదు, తనలాంటి పేదలందరికీ మంచి జరగాలని కోరుకునేవాడు. అదే రాజ్యాన్ని ప్రతాపసింహుడు అనే ఒక మహారాజు పరిపాలించేవాడు. అతను చాలా శక్తివంతుడు. కానీ అతను మాంత్రికులను, జ్యోతిష్యులను ఎక్కువగా నమ్మేవాడు. అతని ఆస్థానంలో కాళికాచార్యుడు అనే ఒక దుష్ట మాంత్రికుడు ఉండేవాడు. కాళికాచార్యుడు తన మాంత్రిక శక్తులతో రాజును ప్రభావితం చేస్తూ అకృత్యాలకు పాల్పడుతూ ఉండేవాడు. కాళికాచార్యుడు ఎంతో దుష్టబుద్ధి కలవాడు. అతని ప్రధాన లక్ష్యం ఏంటి అంటే నిధులను గుర్తించి వాటిని సొంతం చేసుకోవడం. ఇలా ఉండగా ఒక శ్రావణ శుక్రవారం నాడు ధర్మయ్య ఎప్పటిలాగానే పూజ ముగించుకుని ప్రశాంతంగా తన పొలం వైపు వెళ్తున్నాడు. అలా వెళ్తూ వెళ్తూ అక్కడ ఉన్న ఒక పాత రావి చెట్టు మొదల వద్దకు అతను రాగానే అతని కాలు ఏదో ఒక గట్టి వస్తువుకు తగిలింది. అది ఏంటి అంటే ఒక పాత కుండ. ధర్మయ్య ఆ కుండను తెరిచి చూడగా అతని కళ్ళు జిగేలుమన్నాయి. ఆ అదృశ్య దేవత లక్ష్మీదేవి ఆశీర్వాదం లభించిందని ధర్మయ్యకు అర్థమైంది. దీంతో ధర్మయ్య ఆ నిధిని తన ఇంటికి తీసుకువెళ్లి దానిని ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా దాచాడు. ఈ సంఘటన గురించి కాళికాచార్యుడు తన మాంత్రిక శక్తుల ద్వారా తెలుసుకున్నాడు. ఆ బంగారు నిధి తనదే అని దాన్ని ఎలాగైనా పొందాలని కుట్ర పన్నాడు. దీంతో వెంటనే కాళికాచార్యుడు మహారాజు దగ్గరకు వెళ్ళి ఇలా పలికాడు. మహారాజా, మన రాజ్యానికి ఒక గొప్ప అదృష్టం పట్టింది. మన రాజ్యంలోని ధర్మపురము అనే పల్లెటూరులో ధర్మయ్య అనే ఒక పేదవాడికి శ్రావణ శుక్రవారం నాడు భూమిలో దాగి ఉన్న అపారమైన బంగారు నిధి దొరికింది. అది మన రాజ్యానికి చెందిన సంపద. మీరు వెంటనే ఆ నిధిని స్వాధీనం చేసుకోండి అని చెప్పాడు.
దీంతో మహారాజు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. ఒక పేదవాడికి నిధి దొరకడమా, అది ఎలా సాధ్యమని అడిగాడు. దానికి ఆ మాంత్రికుడు నవ్వుతూ, మహారాజా, ఇది మాంత్రిక శక్తుల మహిమ. ఆ నిధికి అధిపతి ఎవరో కాదు, దుష్ట శక్తులే. ఆ నిధిని మీరు స్వాధీనం చేసుకుంటే మన రాజ్యం సుభిక్షంగా ఉంటుందని అబద్ధం చెప్పాడు. ఇక మహారాజు కాళికాచార్యుడి మాటలు నమ్మి సైనికులు పంపించి ధర్మయ్య ఇంటిని సోదా చేయించాడు. దీంతో సైనికులు ఆ బంగారు కుండను కనుక్కుని మహారాజు ముందు ఉంచారు. మహారాజు ఆ బంగారు నాణాల కుండను చూసి మురిసిపోయాడు. అతడు ధర్మయ్యను పిలిపించి ఇలా పలికాడు. ధర్మయ్య, ఈ నిధి నీకు ఎలా దొరికింది? ఇది దుష్ట శక్తులకు సంబంధించింది అని మా మాంత్రికుడు చెబుతున్నాడు. దీనిని రాజ ఖజానాలో జమ చెయ్యాలి అని ఆదేశించాడు. దీనికి ధర్మయ్య ఏమాత్రం భయపడకుండా వినయంగా ఇలా చెప్పాడు. మహారాజా, నేను మహాలక్ష్మీదేవి యొక్క భక్తుడిని. ప్రతి శ్రావణ శుక్రవారం రోజు నేను అమ్మవారిని పూజిస్తాను. ఈ నిధి అమ్మవారే నాకు ప్రసాదించింది. ఇది దుష్ట శక్తులకు సంబంధించింది కాదు. ఈ నిధి నా కోసం కాదు మహారాజా, మా పల్లెటూరులో ఉన్న పేదల కష్టాలు తీర్చడానికి ఉపయోగిద్దామని అనుకుంటున్నాను అని చెప్పాడు ధర్మయ్య. ఇది విన్న కాళికాచార్యుడు పకపకా నవ్వి, ఒక పేదవాడికి నిధి దొరకడమా? ఇదంతా మాయ మహారాజా, వీడు అబద్ధం చెప్తున్నాడు. దీన్ని స్వాధీనం చేసుకోవడమే మంచిది అని మహారాజుకు విన్నవించాడు. ఇక కాళికాచార్యుడి మాటలకు ప్రభావితుడైన మహారాజు, ధర్మయ్య, ఈ నిధిని రాజు ఖజానాలో జమ చెయ్యాల్సిందే. నీవు ఈ నిధి గురించి అబద్ధం చెప్పినందుకు నిన్ను బంధిస్తాను అని ఆజ్ఞాపించాడు. ఇదంతా విన్న ధర్మయ్య మనసులో లక్ష్మీదేవిని తలుచుకున్నాడు. తల్లి, నీవే సాక్షి, నా నిస్వార్థ భక్తికి నా నిజాయితీని కాపాడు అని వేడుకున్నాడు. అదే క్షణంలో ఒక అద్భుతం జరిగింది. ధర్మయ్య పూజించిన లక్ష్మీదేవి చిత్రపటం నుంచి ఒక దివ్యమైన కాంతి బయటకు వచ్చింది. ఆ కాంతి మాంత్రికుడైన కాళికాచార్యుడి మీద పడింది. అలా జరిగిన వెంటనే అతని మాంత్రిక శక్తులన్నీ హరించుకుపోయాయి. అతని ముఖం వికృతంగా మారి భయంకరమైన అరుపులతో కింద పడిపోయాడు. ఇక మాంత్రికుడి దుష్టత్వం రాజుకు స్పష్టంగా కనిపించింది. అప్పుడు లక్ష్మీదేవి యొక్క దివ్యవాణి ఇలా పలికింది. మహారాజా, ధర్మయ్య నా యొక్క నిస్వార్థ భక్తుడు. అతడు నా అనుగ్రహం వల్లనే ఈ నిధిని పొందాడు. ఈ నిధి శుభకరమైనది. కాళికాచార్యుడు తన దురాశతో, తన దుష్టత్వంతో నిధిని అపహరించాలని చూశాడు.
ఎక్కడైతే స్వచ్ఛమైన భక్తి, నిస్వార్థం, నిజాయితీ ఉంటాయో అక్కడే నేను ఉంటాను. కేవలం డబ్బే ఐశ్వర్యం కాదు, సద్గుణాలే నిజమైన సంపద అని లక్ష్మీదేవి పలకగానే లక్ష్మీదేవి మాటలు విన్న మహారాజు పశ్చాత్తాపపడ్డాడు. అతను వెంటనే కాళికాచార్యుణ్ణి రాజ్య బహిష్కరణ చేశాడు. ధర్మయ్యను సగౌరవంగా సత్కరించాడు. ధర్మయ్య, నీ నిస్వార్థ భక్తి నా కళ్ళు తెరిపించింది. నీకు దొరికింది నీదే. నీవు కోరినట్లే ఆ నిధితో పేదల కష్టాలు తీర్చు. ఇకపై నా రాజ్యంలోని ప్రజలందరికీ నేను అండగా ఉంటాను అని ప్రకటించాడు మహారాజు. ఇక ధర్మయ్య దొరికిన డబ్బుతో పేదలందరికీ ఇల్లు కట్టించాడు, బావులు తవ్వించాడు, వ్యవసాయాన్ని ప్రోత్సహించాడు. ఇక మహారాజు నిజమైన దయాగుణం ఉన్న పాలకుడిగా మారి తన ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ శ్రావణ శుక్రవారం రోజు శ్రావణ శుక్రవారం యొక్క మహిమను తెలిపే ఈ కథను వింటే చాలు, జన్మల పాపాలు తొలగిపోతాయి. శ్రీ మహాలక్ష్మి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. పూర్వకాలంలో పుండరీకుడు అనే పేరుగల ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. పుండరీకుడు సంపన్న కుటుంబంలో పుట్టినవాడు. ఉపనయనం సలక్షంగా అయిన తర్వాత యథావిధిగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ సమర్థులైన ఉపాధ్యాయుల వద్ద వేదశాస్త్ర అధ్యయనం చేశాడు. చక్కని తెలివితేటలు ఉన్నవాడు. అచిరకాలంలో వేదాధ్యయనం, శాస్త్రపాఠం ముగించుకుని వేద శాస్త్రాలలో అర్ధ నిర్ణయం చెయ్యగల విద్వాంసుడై ఇంటికి వచ్చాడు. తల్లిదండ్రులు విద్యావంతుడు, యుక్త వయస్కుడు అయిన కొడుకును గృహస్థుణ్ణి చేద్దామని సంకల్పించి తమ అభిప్రాయాన్ని కొడుకుకు తెలియచేశారు. దానికి అతను తొందరపడకండి, చెప్తాను అని ఒక ఏకాంత ప్రదేశంలో కూర్చుని మానవ జీవితాన్ని విమర్శించుకున్నాడు. ఆ యువకుని దృష్టిలో సంసారం గచ్చ పొదలా తోచింది. తల్లిదండ్రులను, అన్నదమ్ములను, మిత్రులను అందర్నీ గడ్డిపోచలాగా విడిచిపెట్టి ఇల్లు వదిలి దేశ సంచారానికి ఉపక్రమించాడు. అక్కడా ఇక్కడా దొరికిన కాయా కసారు తింటూ కడుపు చిచ్చు చల్లార్చుకుంటూ నీటి బుడగ వంటి ఈ జీవితాన్ని ఎవడు నమ్మమన్నాడు? క్షణక్షణానికి మారిపోయే శరీర స్థితిని నమ్మి బతకడం మతిమాలిన పని అని పురాణం చెప్పిన ప్రకారం నేలపై గల తీర్థాలు సేవించాలని నిశ్చయించుకున్నాడు. గంగా, యమున, గోదావరి మొదలైన నదులలో మునిగి క్షేత్రాల్లో నివసించి ఆయా దేవతలను దర్శించి సాత్విక ఆహారం ఆరగిస్తూ అలా తిరిగి తిరిగి సాలగ్రామం అనే పుణ్యక్షేత్రానికి చేరాడు.
అక్కడి భక్తులను పుణ్యజలాన్ని చూసి ముచ్చటపడ్డాడు. ఇది నా నిర్ణయానికి అనుగుణంగా ఉందని బస ఏర్పాటు చేసుకున్నాడు. తాను గురువుల వల్ల తెలుసుకున్న ప్రకారం ప్రాణాయామం మొదలుగా యోగ శాస్త్రం ఆచరణలో పెట్టి తీర్థస్నానం, భగవద్ధ్యానం సకాలానికి చేస్తూ చాలా కాలం వెల్లించాడు. అలా ఉండగా ఒకనాడు నారద మహాముని అక్కడకు వీచేశాడు. పుండరీకుడు నారదుడి దివ్య తేజస్సును, మూర్తి సౌభాగ్యాన్ని చూసి ఆశ్చర్య ఆనందాలతో స్వాగతం చెప్పి తన పర్ణశాలకి సబహుమానంగా తోడ్చుకు వెళ్లాడు. అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆసనం చూపాడు. అప్పుడు నారదుడు చిరునవ్వుతో ఆసనాసీనుడై మౌనంగా పుండరీకుణ్ణి పరిశీలనగా చూస్తున్నాడు. ఎందరో సన్యాసులను, జితేంద్రియులను, ముళ్ళను చూస్తున్నాను. ఎందరినో ఇంతకుముందు ఆయా క్షేత్రాల్లో చూసి ఉన్నాను. కానీ ఇలాంటి దివ్య తేజో విరాజామనుణ్ణి ఎప్పుడూ చూడలేదు. ఎవరై ఉంటాడు అని పుండరీకాక్షుడు అనుకుని, మహాత్మా, ఎవరు నీవు? నన్ను తరింపచేయడానికి ఈ రూపంతో విచ్చేసిన శ్రీమన్నారాయణువే అనుకుంటున్నాను అని పలికాడు. దానికి నారదుడు, అడుగుతావని అనుకున్నాను. నన్ను నారదుడు అని అంటారందరూ. నిన్ను చూద్దామనే వచ్చాను. శుద్ధ బుద్ధిగల భక్తుణ్ణి చూస్తే పుణ్యం వస్తుందని భగవంతుడే అన్నాడు అని చిరునవ్వుతో పలికాడు నారదుడు. నారదుని మాట వినగానే లేచి పుండరీకుడు రెండు చేతులు జోడించి నమస్కారం చేసి ఇలా పలికాడు. కృతార్థుణ్ణయ్యాను మహానుభావా, నీ దర్శనం దైవ దర్శనమే. నా మనవి విను. పరమార్థ సాధనకు ప్రధానమైన సాధనమేదో సెలవిచ్చి నన్ను ధన్యుణ్ణి చేయవలసిందని ప్రార్థిస్తున్నాను అని అనగా, దానికి నారదుడు, పుండరీకా కూర్చో చెప్తాను అన్నాడు. పుండరీకుడు పరమానందంగా కూర్చున్నాడు. పరమార్థ జ్ఞాన విషయం నారదుడు ఇలా చెప్పాడు. పుండరీక, శాస్త్రాలు అని చెప్పిన కర్మలు చాలానే ఉన్నాయి. అలాగే ధర్మ మార్గాలు కూడా ఉన్నాయి. ఈ జగమంతా అవ్యక్తమైన ఆది పదార్థం నుంచి పుడుతుంది, అందే లీనమవుతుందని వేత్తలు చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్పిన మతము ఉంది. అదంతా అలా ఉండని, అదంతా సమన్వయం చేసి ఒకప్పుడు మా నాయన నాకు చెప్పింది పరమగోప్యమైన ఆధ్యాత్మిక విషయం, సంసార బంధం నుంచి విడుదల కలిగించేది చెప్తాను, విను శ్రద్ధగా పుండరీకా. నారాయణుడే పరబ్రహ్మ, నారాయణుడే పరతత్వం, నారాయణుడే పరంజ్యోతి, నారాయణుడే సర్వజీవుల ఆత్మ, నారాయణుడే పరమాత్మ. ఈ జగత్తును లోపల పైన వ్యాపించి ఉన్నది నారాయణుడే.
నమో నారాయణ అనేది ప్రణవపూర్వకంగా నిశ్చలమైన మనస్సుతో నిత్యము ధ్యానం చేస్తూ జపిస్తే చాలు. అదే పరమజ్ఞానం. ఇంతకంటే పరమార్థాన్ని తెలిపేది లేదు, పరమార్థమూ లేదు అని శాస్త్రాలను, అన్ని మతాలను, అందరూ శాస్త్రకారుల వాక్కులను పరిశీలించి నేను చెప్పేది ఇది ఒక్కటే. పుండరీక, అదా ఇదా అని భ్రాంతిని కలిగించే శాస్త్రవాక్కులను మర్చిపో. నారాయణ్ణి నమ్మి మనసారా ధ్యానించు. అలా ప్రవర్తిస్తే త్వరగా విష్ణు సాయుధ్యాన్ని పొందుతావు. మళ్ళీ చెప్తున్నాను విను. ఓం నమో నారాయణాయ అనే మంత్రమే సర్వార్థ సాధకం. వస్తాను అని బోధించి నారదుడు వెళ్ళిపోయాడు. ఇంకా చెప్పేదేముంది? పుండరీకుడు నారాయణ మంత్ర జపంలో, నారాయణ నామస్మరణలో రెండవ నారదుడు అయిపోయాడు. సర్వ జగత్తును విష్ణుమయంగా భావించి ధ్యానించి అచిరకాలంలో చరితార్థుడు అయ్యాడు. శాలిగ్రామ క్షేత్రంలో చిరకాలం తపస్సు చేశాడు. శ్రీహరి గురించి అతని తపస్సుకు సంతృప్తుడై పుండరీకాక్షుడు పుండరీకుని అక్షర సఫలం అయ్యేటట్లు దర్శనం ఇచ్చాడు. శ్రీహరి దర్శనం కాగానే పుండరీకుడు సాష్టాంగ నమస్కారం చేసి లేచి చేతులు జోడించి ప్రార్థించాడు. అప్పుడు శ్రీహరి, పుండరీకా, కోరుకో వరమని అనగా పుండరీకుడు ఇలా అన్నాడు. ప్రభు, ఏమి కోరాలో నాకు తెలియదు, ఏమిచ్చినా సంతోషమే అన్నాడు. దానికి శ్రీహరి చిరునవ్వు నవ్వి, సరే రా, ఈ గరుడిని మూపిపై నా వెనుక కూర్చో, నాతో వైకుంఠానికి రా, నా రూపాన్ని ధరించి నిత్యము నా వెనుకే ఉంటూ నాతోనే ఉండు అని చెయ్యి పట్టుకుని వాహనం మీదకు తీసుకున్నాడు ఆ శ్రీహరి. ఆ సమయంలో దేవదుందుబులు మోగాయి. దేవతలు జయ శబ్దాలతో మందార కుసుమ వర్షాన్ని ఆనందంగా కురిపించారు. అలాంటి జగదానంద స్థితిలో జగదీశ్వరుడు పుండరీకాక్షుడు పుండరీకుణ్ణి తనతో సహా గరుడారూఢుణ్ణి చేసి వైకుంఠానికి తీసుకు వెళ్ళిపోయాడు అని చెప్పి సూతుడు భరద్వాజునితో అన్నాడు. మునీశ్వర, పరమార్థ సాధకం తెలిసిందా? దీన్ని మన్నం చేస్తూ జగదీశ్వరుడైన విష్ణువును నమ్మి కీర్తించడమే కలిమానవులకు మంచిది. ఇదే మోక్షప్రదం. బ్రతికి ఉన్నంతకాలం ఇలలో సుఖాన్ని కలిగిస్తుంది అని సూత మహర్షి భరద్వాజునికి తెలియచేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నవారికి ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. జీవితంలో సకల శుభాలు పొంది చివరికి మోక్షాన్ని పొందుతారు.
పూర్వకాలంలో మధ్య దేశంలో నంది అనే గ్రామం ఉండేది. దానిలో నివసిస్తున్న బ్రాహ్మణుడు సద్గుహస్తుడు. వేదాలు శాస్త్రాలు వల్లించడమే కాదు, అవి చెప్పిన ధర్మాలను యథాశక్తిగా ఆచరణలో చూపుతున్న కర్మిష్టి, నిత్యాగ్నిహోత్రి, అతిథులను అభ్యాగతులను ఆదరిస్తూ వారిని నరసింహస్వామిగానే భక్తితో ఆరాధిస్తూ ఉండే జ్ఞాని. అతని పేరు కశ్యపుడు. అతని ఇల్లాలు అతనికి తగిన బుద్ధిమంతురాలు. ఇల్లాండ్రకు మేల్బంతిగా ఆ ఇంటిని చెప్పాలి. ఆచారానికి కుదురు, పతినే దైవంగా భావిస్తూ పతి శుశ్రూష తప్పక ఏ పనిలోనూ సోమరితనం లేక పతి ఆజ్ఞకు కట్టుబడి ఇంటిని పాల సముద్రంగా చేసుకున్న గృహలక్ష్మి. ఆ ఇల్లాలి పేరే సావిత్రి. ఇక నంది గ్రామానికి ఆమడ దూరంలో ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో యజ్ఞశర్మ అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. బాగా చదువుకోకపోయినా పురోహిత వృత్తికి తగిన స్మార్త ప్రక్రియ చేయించడానికి తగినంత చదువు కలవాడు. ఆ ఇంటా ఈ ఇంటా పొరుగు ఊళ్ళల్లో నోములు వ్రతాలు చేయిస్తూ వాటితో వచ్చే బియ్యం పిండి తెచ్చి భార్యకి ఇస్తూ కాలాన్ని వెల్లిస్తున్నాడు. చెప్పవలసి వస్తే బీదవాడనే చెప్పాలి. అతని భార్య పేరు రోహిణి. ఆమె సర్వ శుభలక్షణాలు కల బుద్ధిమంతురాలు. ఏ దశలోనూ పతికి వ్యతిరేకంగా మాట్లాడి ఎరగని సాధ్వి. పతిసేవ గృహ జీవనానికి నావ అని త్రికరణ శుద్ధిగా నమ్మి అలాగే నడుస్తున్న ఇల్లాలు. ఆ దంపతులకు కలగక కలగక ఒక కొడుకు కలిగాడు. వానికి యజ్ఞశర్మ జాతకర్మ నామకరణం సక్రమంగా చేసి దేవశర్మ అనే పేరు పెట్టాడు. పిల్లవాడు చక్కగా పెరిగి 5 ఏళ్లు కాగానే అక్షరాభ్యాసం, 7 ఏళ్లు రాగానే ఉపనయనం చేశాడు. ఆకస్మికంగా యజ్ఞశర్మ కన్ను మూశాడు. కొడుకు తల్లి అనాథ జీవులు అయ్యారు. కొడుకు తల్లిని ఓదార్చి వారిని వీరిని దారిబత్తం యాచించి కాశీ, గయా, ప్రయాగ మొదలైన పుణ్యక్షేత్రాలకు వెళ్ళాడు. తండ్రికి యథావిధిగా పౌరలౌకిక క్రియాకాండ నిర్వర్తించాడు. అలాగే దేశాటనం చేసి చేసి నంది గ్రామానికి వచ్చి అక్కడ ఊరి బయట ఒక దేవాలయంలో ఉంటూ జపం తపం చేస్తూ ఉన్నాడు. అనుష్ఠానం అయ్యాక గ్రామంలోకి వెళ్ళి ఏ ఇల్లాలో ఆదరించి పెట్టిన భిక్షాన్నంతో ఆకలి తీర్చుకుంటూ కాలక్షేపం చేస్తున్నాడు. తదేక దీక్షగా జపతపాలు సాగిస్తున్నాడు. ఒకనాడు చెరువులో అతను స్నానం చేసి ఆలయం ఆవరణలో ఉన్న చెట్టు కింద కట్టుబట్ట ఆరవేసి జపానికి కూర్చున్నాడు. అంతలో ఆరి ఆరని ఆ బట్ట మీద రెట్టలు పడ్డాయి. ఏమిటా అని పైకి చూశాడు. కొమ్మ మీద తెల్లని కొంగ, నల్లని కాకి.
కోపంతో బెదురుగుడ్డుతూ చూశాడు. ఆ కోపదృష్టికి కొంగా కాకి అక్కడికక్కడే చచ్చి టప్ టప్మని కింద పడిపోయాయి. బట్ట మీద రెట్టవేసినందుకు చచ్చాయి. చావని అని మొదట సంతోషించాడు. కాని క్షణకాలమయ్యాక, అయ్యో నోరెరగని పక్షులు నా కోపాగ్నికి ఆహుతి అయిపోయాయే అని ఎంతో బాధపడ్డాడు. ఒక కర్ర తెచ్చి ఆ రెండిటిని దూరంగా పారేసి చెరువులో కట్టుబట్టను శుద్ధి చేసి స్నానం చేసి ఆలయానికి వచ్చాడు. దీంతో మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. భిక్షాటనకి గ్రామానికి వెళ్ళాడు. సరాసరి కశ్యపుని ఇంటి ముందుకు వెళ్ళి భవతి భిక్షాందేహి అని కేకవేశాడు. అదే సమయంలో కశ్యపుడు ఊరి నుంచి ఇంటికి వచ్చి లోపలికి వెళ్ళాడు. ఇక సావిత్రి భిక్షకుని కేక విన్నదే కాని పతికి సేవ చేయక ఏ పని చెయ్యని ప్రతివ్రతారత్నం కదా కనుక దేవశర్మకు ఆహారం పెట్టలేకపోయింది. పతికి స్నానం, భోజనం వగైరా అంతా సక్రమంగా జరిపి ఆయన పడుకున్నాక ఒక విస్తరిలో ఆహార పదార్థాలు తెచ్చి తీసుకోవడుగా అని ఆదరంగా అన్నది. నేను ఎప్పుడో వచ్చి అన్నం అడిగాను, ఇంతసేపు నీ వాకిట నిలబెట్టి ఇప్పుడు తెస్తావా అన్నం అని దేవశర్మ రోషంతో మండిపడుతూ ఆ ఇల్లాల్ని కాల్చేస్తాను చూడు అన్నట్లు చురచురా చూడసాగాడు. తాను గొప్ప తపశక్తి కలవాడని గర్వం. అమాయకురాలు సావిత్రి పరమ పతివ్రత. వాడి చూపులకు జంకక, నేను కొంగను కాకినీ కానయ్యా నీ కరుకు చూపులకు కాలి చావడానికి, తీసుకో భిక్ష తీసుకో అని చిన్న నవ్వు నవ్వి హేళనగా అన్నది. ఆ మాటకి దేవశర్మ గతుక్కుమన్నాడు. ఎక్కడో ఊరి బయట చెట్టు కింద జరిగిన విషయం ఇంట్లో ఉన్న ఈమెకి ఎలా తెలిసింది? ఈ పరోక్ష విషయజ్ఞానం ఈ ఆడదానికి ఎలా వచ్చింది? ఈ ప్రశ్నతో వాడి ఆకలి అణిగిపోయి ఆశ్చర్యం తల మునకలు అయినది. కిమ్మనకుండా ఆహార పదార్థాలు తీసుకున్నాడు. తల వంచుకుని తిన్నగా తన విడిదికి వచ్చాడు. ఆకులో ఆహార పదార్థాలు గుమ్మరించి అన్నీ కలిపి ఒకసారి ఆరగించాడు. సరి అయిన చైతన్యం లేదు. అలాగే చెయ్యి నోరు కడుక్కున్నాడు. ఎండ చల్లబడిన తర్వాత మళ్లీ కశ్యపుని ఇంటికి వచ్చాడు. అప్పటికి కశ్యపుడు నిద్రలేచి పొలం పనిమీద వెళ్ళిపోయాడు. సావిత్రి ప్రాచీన పురాణ కథ ఏదో చదువుకుంటూ తీరుబాటుగా కూర్చుంది. అమ్మా అనే కేక వినగాని తాటాకు పొత్తం పదిలంగా కింద పెట్టి మెల్లమెల్లగా కలహంసిలాగా అడుగులు వేస్తూ వీధి వసారాలోకి వచ్చింది సావిత్రి. ఎదుట చేతులు జోడించి నిల్చున్న బ్రహ్మచారి దేవశర్మ, ఏమి వచ్చావు వడుగా అని ఆదరంగా అడిగింది. అమ్మా, ఎక్కడో జరిగిన దానిని ఇంట్లో ఉన్న నీవు ఎలా చెప్పగలిగావు? ఆ శక్తి నీకు ఎలా వచ్చింది? అది అడగడానికే వచ్చానని బెదురుతూనే అడిగాడు ఆ బ్రహ్మచారి.
అదా చెప్పనా, పతిని ఆరాధ్య దైవంగా భావించి సేవించడం భార్యాధర్మం. నేను ఆ ధర్మాన్ని ఏమరక నెరవేర్చుతూ ఉంటాను. దానివల్ల నాకు పరోక్ష విషజ్ఞానం కలిగింది. స్వధర్మం ఎంత కర్కశమైనా దాన్ని శ్రద్ధతో ఆచరించే వారికి అన్ని శక్తులు అలవడతాయి. దానిలో ఆశ్చర్యపడవలసింది ఏదీ లేదు. ఇక నీ విషయం, నిన్ను నవమాసాలు మోసి దుర్భర ప్రసవ వేదన భరించి కని నిన్ను కళ్ళల్లో వత్తి పెట్టుకుని పెంచిన తల్లిని, పైగా అనాథను, నీపై ఆధారపడి ఉన్న వ్యక్తిని గాలికి వదిలేసి నువ్వు ఇక్కడ చేసే జపము తపము అర్థంలేని పనులు. కన్నతల్లిని మించిన దైవం లేదు. మాతృదేవోభవ అనే శృతివాక్యం నీవు వినలేదా? విని ఏం లాభం? ఆ మాతృదేవతను సేవిస్తూ ఉంటే అన్నీ నీకు వశమవుతాయి. ఆ మాత్రం తెలియక స్వధర్మ త్యాగివై ఏదో తపస్సు చేస్తున్నావు. తపస్సు, నీ తపస్సు వల్ల వచ్చిందేమిటి? కొంగని కాకిని చంపడం అంతే కదా. వెళ్ళు, బుద్ధి కలవాడవై ఇంటికి వెళ్ళు. తల్లిని శ్రద్ధాభక్తులతో సేవించు. అదే గొప్ప తపస్సు అనుకో. ముందుగా నీ కోపానికి బలైపోయిన పక్షులకు దహన శుద్ధి చేసి స్నానం చేసి తిన్నగా ఇంటికి వెళ్ళు. తల్లిని పోషిస్తూ ఉండు. నీకు యజ్ఞశర్మ అనే వాడి కూతురు భార్య అవుతుంది. పోయి అడుగు. తరువాత మీకు ఒక కొడుకు కలుగుతాడు. వాడు మీ వంశకర్త అవుతాడు. ఆ పైన నీ తల్లి భార్య మరణిస్తారు. ఇంకేముంది, నువ్వు యథావిధిగా సన్యాసాన్ని స్వీకరించు. ఆ నరసింహస్వామిని మనసారా ఆరాధిస్తూ కాలక్షేపం చెయ్యి. జన్మాంతమందు విష్ణు సాయుధ్యాన్ని పొందుతావు అని చెప్పింది సావిత్రి. అన్నీ విన్నాడు అతను. క్షమించు తల్లి, బుద్ధి వచ్చింది, పోయి వస్తాను అని దేవశర్మ వెనుతిరిగి వచ్చి పక్షులకు దహనాధికం చేసి తిన్నగా స్వగ్రామం చేరుకున్నాడు. సావిత్రి చెప్పినట్లే మాతృసేవ చేస్తూ గృహస్థుడై పుత్రుడు కలిగాక భార్యాతల్లి మరణించగా సన్యాసి అయ్యాడు. ఆ నరసింహస్వామిని నమ్మి ఆరాధిస్తూ జన్మాంతమందు విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. విన్నారా స్వధర్మానుష్ఠానం ఎంత గొప్పదో? అలాగే జ్ఞానమనేది, అది లేకపోతే మనిషి మనిషి కాడు. ఆహారం, నిద్ర, భయం వగైరా మనుషులకు పశువులకు సమానమే. జ్ఞానం అనేది ఒకటే మనుషులకు అధికం. అది లేనినాడు మనుషుడు కొమ్ములు తోకలేని పశువన్నమాట. సర్వశ్రేయస్సులను పొందించేది జ్ఞానం, తెలిసిందా అని వ్యాసుడు చెప్పినట్లుగా సూతుడు భరద్వాజులకు చెప్పాడు.
ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ఒకసారి నారాయణుడు లక్ష్మీదేవితో, ప్రజల్లో ఎంత భక్తి పెరిగింది, అందరూ నారాయణ అంటూ జపిస్తున్నారు అని పలకగా ఆ మాటలు విని లక్ష్మీదేవి ఇలా అన్నది, అది మీకోసం కాదు, నా కరుణా కటాక్షం కోసమే, మీ మీద భక్తి పెరిగింది అని పలికింది. అయితే జనులంతా లక్ష్మీ లక్ష్మి అని ఎందుకు జపించడం లేదు అన్నాడు నారాయణుడు. అలా అయితే ఓ పరీక్ష పెడదాం భక్తులకు అంది లక్ష్మీదేవి. సరే అన్నాడు నారాయణుడు. అప్పుడు నారాయణుడు బ్రాహ్మణ రూపాన్ని ధరించి ఒక గ్రామంలోని గ్రామాధికారి ఇంటి తలుపు తట్టాడు. గ్రామాధికారి తలుపు తెరిచి, ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు అని అడుగుతాడు. దానికి అతను, నా పేరు లక్ష్మీపతి, మీ నగరంలో హరికథ చెప్పాలని అనుకుంటున్నాను అన్నాడు నారాయణుడు. దానికి గ్రామాధికారి, అలాగా, మహాభాగ్యం, మీరు మా ఇంట్లోనే ఉండండి అన్నాడు. మొదటి రోజు 10 మంది వచ్చారు. రెండవ రోజు, మూడవ రోజుల్లో మరింత పెరిగి కూర్చోవడానికి స్థలం లేక నిలబడి భక్తితో వింటూ ఉన్నారు. ఇక ప్రజల భక్తి చూసి శ్రీహరి సంతోషపడతాడు. లక్ష్మీదేవి వృద్ధురాలిగా మారి ఆ గ్రామానికి వచ్చి ఇంటికి తాళం వేసి హరికథకు వెళ్తున్న స్త్రీతో, అమ్మా దాహంగా ఉంది, కొంచెం నీళ్లు ఇవ్వమ్మా అని పలకగా, దానికి ఆమె, అమ్మా నేను హరికథ వినేందుకు వెళ్తున్నాను అని సమాధానం చెప్పింది. దానికి ఈమె, నాకు కొన్ని నీరు ఇవ్వు, నీకు అమితమైన పుణ్యం లభిస్తుంది అని అడగ్గా, లక్ష్మీదేవి అడిగితే కాదనలేని ఆ స్త్రీ తాళం తీసి ఇత్తడి చెంబుతో నీళ్లు ఇచ్చింది. ఇక లక్ష్మీదేవి నీరు తాగి ఆ చెంబు తిరిగి ఆ స్త్రీ చేతికి ఇవ్వగానే ఆ చెంబు బంగారు చెంబుగా మారిపోయింది. అది చూసిన ఆ స్త్రీ ఆశ్చర్యపోయి రెండు చేతులు జోడించి, ఎంత మహిమగల తల్లివి, నీకు ఆకలి వేస్తుందేమో, ఉండు అన్నం పెడతాను అని పలుకుతుంది. దానికి లక్ష్మీదేవి, లేదమ్మా నాకు ఆకలి లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ స్త్రీ హరికథకు వచ్చి ఈ సంగతి ఆమె చుట్టుపక్కల ఆడవారికి చెప్తుంది. దాంతో స్త్రీలందరూ మధ్యలోనే లేచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు నుంచి హరికథకు వచ్చేవారి సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. దీంతో లక్ష్మీపతి భక్తుల సంఖ్య ఎందుకు తగ్గుతుంది అని అడిగాడు. ఎవరో ఒక మహిమగల తల్లి గ్రామానికి వచ్చింది. ఆమె ఎవరింటికైనా వెళ్ళి ఏ వస్తువుల్లో ఏమి తాగినా లేక తిన్నా ఆ వస్తువు బంగారంగా మారుతుంది అని పలికాడు గ్రామాధికారి.
లక్ష్మీదేవి వచ్చిందని నారాయణుడికి అర్థమైంది. గ్రామాధికారి కూడా ఆ వృద్ధురాలి దగ్గరకు పోయి, అమ్మా, నేను హరికథ నిర్వహిస్తున్నాను, మీరు నా ఇంటిని ఎందుకు విడిచిపెట్టారు అని పలకగా లక్ష్మీదేవి, మీ ఇంటికే నేను మొదట వచ్చాను. మీ ఇంట్లో హరికథ చెప్పేవారు ఉండడంతో నేను రాలేదు. అతను వెళ్ళిపోతే నేను వస్తాను అని పలికింది. దీంతో గ్రామాధికారి, అమ్మా, నేనిప్పుడే వారికి ధర్మశాలలో గది ఇస్తాను అంటాడు. ఆ రోజు హరికథ పూర్తయిన తర్వాత లక్ష్మీపతి తన ఇంటికి వచ్చిన వెంటనే గ్రామాధికారి ఇలా పలికారు. మహారాజా, ఇక మీరు ధర్మశాలలో ఉండండి, అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అని పలికాడు. ఇంతలో లక్ష్మీదేవి వచ్చి గ్రామాధికారితో ఇలా అంటుంది. నాయనా, మీరు బయటకు వెళ్ళండి, నేను వారితో మాట్లాడుతాను అంటుంది. అప్పుడు లక్ష్మీదేవి శ్రీహరితో ఇలా పలుకుతుంది. ప్రభూ, ఇప్పుడైనా ఒప్పుకుంటారా? భక్తులు మీకోసం కాదు, నా కోసం మీ నామం జపిస్తున్నారని అంటుంది లక్ష్మీదేవి. దానికి నారాయణుడు, అవును, ఇదంతా నీ ప్రభావమే. కానీ నీవు నా కోసం వైకుంఠం విడిచి వచ్చావు. ఎక్కడ నా కథలు చెబుతారో అక్కడే నీవు నివాసం ఉంటావు అని నారాయణుడు వైకుంఠానికి బయలుదేరాడు. ఆ తరువాత ప్రతి ఒక్కరూ తమ ఇళ్లలోకి ఈ తల్లి రావాలని కోరుకుంటారు. కానీ లక్ష్మీదేవి అందరితో ఇలా చెప్తుంది. నేను కూడా వెళ్తున్నా. నారాయణుడు ఎక్కడ ఉంటే అక్కడే నా నివాసం. మీరు నారాయణుణ్ణి పంపించారు, అందుకే నేను కూడా ఆయన దగ్గరకు వెళ్ళిపోతున్నాను అని వైకుంఠం చేరుకుంది లక్ష్మీదేవి. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.